Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభవందనాలు తెలియచేస్తున్నాను. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. మరి మీ దగ్గర బైబిల్ ఉంటే నాతో కూడా కలిసి వాక్యాన్ని చదువుకుందాం. మరి ఈ సమయంలో నేను వాక్యాన్ని చదువుతున్నాను, మీరు కూడా బైబిల్ మీరు చూడండి. మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనాన్ని చదువుకుందాం. గనుక సాయంకాలమైనప్పుడు అరిమత్తయి యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తుండేవాడు. ప్రేమటోళ్ళరా, ఈ యొక్క సమయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ సందర్భాన్ని ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నంటే అరిమత్తయి అనే యోసేపు అనే ఒక ఆయన మనకు కనిపిస్తున్నాడు. మరి ఇతని గురించి మనము బైబిల్లో ఒకటి రెండు దిక్కులు మనం చూడవచ్చు ఇతని గురించి. ఇతడు మనం చూసినట్లయితే మరి అతడు ఘనత వహించిన యొక్క సభ్యుడు దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుకునేవాడు అనేసి మనం చూస్తున్నాం. మరి ఇతని గురించి బైబిల్లో ఎక్కువగా మనకు ప్రసాదింపబడలేదు, కానీ అక్కడక్కడ మనకు ఒకటి రెండు దిక్కులు మనకు కనిపించవచ్చు. అయితే ప్రేమటోలారా, ఇతను మనం ఆలోచించినట్లయితే ఘనత వహించినంటే మరి ఒక సభ్యుడుగా మనము చూస్తున్నాం. మరి దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుకున్నట్టు వాడుగా మనం చూస్తున్నాం. మంచి విశ్వాసంలో దేవుని కొరకు కనిపెట్టుకున్నట్టు వ్యక్తిగా మనము చూస్తున్నాం. అంతే, దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుకున్న వ్యక్తిగా మనం చూస్తున్నాం. మరి ఈరోజు మనందరం కూడా విశ్వాసం వస్తున్నాం, కానీ మరి దేవుని కొరకు దేవుని రాజ్యము కొరకు మనం ఎదురు చూస్తూ మనము జీవించాలని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకుంటున్నట్టు వారు ఉంటున్నాం. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఈ అరిమత్తయ యోసేపు ఏం చేస్తాడంటే ఒక మంచి పని చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఒక మంచి పని మనం చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రేమేటి వాళ్ళారా, యేసు ప్రభు వారు ఈ భూమి మీద జీవించిన కాలంలో 3.5 సంవత్సరం జీవించాడు. ఈ 3.5 సంవత్సరంలో అతను యేసు ప్రభు వారిని సిలువేశారు, చంపేశారు. ఆయన మరి చనిపోయిన తర్వాత ఆయన దేహం తీసుకునేదానికి మరి ఎవరు లేరు. యేసు ప్రభు వారు భూమి మీద ఏర్పరచుకున్న శిష్యులు 70 మంది, కొంతమంది వెళ్ళిపోయారు. ఆ తర్వాత యేసు ప్రభుతో కూడా 12 మంది శిష్యులు ఉన్నారు, 3.5 సంవత్సరం దాకా ఉన్నారు. చివరికి యేసు ప్రభుని సిలువేసి ఆయనను మరి చంపేటప్పుడు, యూదులందరూ కూడా ఆయన చంపేటప్పుడు, అప్పుడు యేసు ప్రభు వారు మరి శిలువలో మరణించిన తర్వాత అప్పటికి ఆయన శిష్యులందరూ ఎక్కడో అక్కడ పారిపోయారు. ఒక్కరు కూడా నిలవలా, ఒక్కరు కూడా ఆయన దగ్గర రాలా. మరి వచ్చినా కూడా మరి ఆయనని ఏమీ పట్టించుకోవాలా, ఆయన దేహాన్ని పట్టించుకోవాలా, ఎవరు దగ్గరికి రాలా. ఈ లోకంలో కొనుకొచ్చి యేసు ప్రభువారు లోక పాపంలో మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా మన అందరి పాపాలను కూడా యేసు ప్రభువారు మోసుకుని పోయాడు. కాబట్టి ఆయన మన పాపాల కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి మనందరిని రక్షించాలని చెప్పేసి ఆయన శిలువలో తన ప్రాణం పెట్టి వేలాడాడు. భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడాడు. అయితే అలాంటి సందర్భంలో మనం ఆలోచించినట్లయితే మరి యేసు ప్రభు దేహాన్ని తీసి సమాధి చేయటానికి కూడా ఎవరు ముందుకు రాలా, ఏ వ్యక్తి ముందుకు రాలా. 12 మంది శిష్యులు ఉన్నారు, వాళ్ళు ఎవరు ముందుకు రాలా, మరి ఎటువంటి వాళ్ళు ఉన్నారు రాలా. అయితే ఈ అరిమత్తయి యోసేపు అని ఆయన ఒక సీక్రెట్గా ఉన్నంటే వ్యక్తి విశ్వాసంలో దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుకున్న వ్యక్తిగా మనం చూస్తున్నాం. అయితే మరి ఆ రోమా ప్రభుత్వము యూదులకు భయపడి అక్కడ ఉన్నంటే గవర్నర్లకి, అక్కడ ఉన్నంటే అధికారులకు భయపడి ఎక్కడో అక్కడ మరి సద్దుమణిగిపోయారు, ఎవరు ముందుకు రాలా. అలాంటి సందర్భంలో మరి వస్తే మమ్మల్ని ఏడ కొట్టి సిలువేస్తారో, మమ్మల్ని ఏడ చంపేస్తారని చెప్పి అనేక మంది వాళ్ళందరూ కూడా ఎక్కడో అక్కడ పారిపోయి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మరి అరిమత్తయి యోసేపు అని అంటే మరి ఇక ఘనత వహించనంటే ఈ సబ్బుడు లేకుంటే ఈ వ్యక్తి మరి అక్కడ రాయబడిన విషయం ఏంటంటే అతను దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుకున్నట్టు ఎదురు చూస్తున్నట్టు వాడని మనం చూస్తున్నాము. అంతేకాకుండా మనం చూసినట్లయితే 43వ వచనాన్ని, గనుక సాయంకాలం ఉన్నప్పుడు అరిమత్తయి యోసేపు తెగించి అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే యేసు ప్రభు ఒక దేహాన్ని తీసుకోవటానికి అందరూ భయపడి ఎక్కడోళ్ళక్కడ పారిపోయి వారు ప్రాణాలు కాపాడుకుంటుంటే అరిమత్తయి యోసేపు వచ్చి ఏం చేస్తున్నాడంటే, మరి పిలాతు దగ్గరకు వచ్చి అరిమత్తయి యోసేపు యేసు ప్రభు దేహం నాకు ఇవ్వమని చెప్పి, నాకు ఇప్పించనని చెప్పేసి ఆయన తెగించి వచ్చినట్లు మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమంటోళ్ళారా, మనం ఆలోచించినట్లయితే మనము అద్భుతాలు చేయాలని చెప్పి, ఏమి స్వస్థలు పరచాలని చెప్పేసి, ఎన్నో రకాలంగా చేయాలని చెప్పేసి ఆశపడుతున్నారే కానీ ఈ లోకంలో మనుషులందరూ కూడా అయితే దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుకున్నట్టు వారుగా, అంతేకాకుండా మరి దేవుని కొరకు తెగించి తన ప్రాణాల ఇవ్వటకైనా తెగించి ముందుకొచ్చి మరి సేవ చేసేవారు ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు ఒకసారి ఆలోచించుకోండి. గమనించినట్లయితే ఇక్కడ అరిమత్తయి యోసేపు తెగించి యేసు ప్రభు కొరకు ఆయన ప్రాణం ఇవ్వటానికైనా ఆయన వచ్చి ఆయన యేసు ప్రభు దేహము నాకు కావాలా అని చెప్పేసి యేసు ప్రభు దేహాన్ని తీసుకోవటానికి పిలాతు దగ్గరికి పోయి పిలాతు దగ్గర నిలబడి ఆయన దేహాన్ని తీసుకోవటానికి నిలబడినట్లుగా తెగించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమంటున్నారా, సేవ కొరకు, సువార్త కొరకు, దేవుని కొరకు, దేవుని ఆత్మలు సంపాదించడానికి కొరకు, ఆత్మ కొరకు ఎవరు తెగిస్తున్నారు, ఎవరు ముందుకు వస్తున్నారు మనం అలా ఆలోచించినట్లు మనం చూసినట్లయితే, అవును, అనేక మంది ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు చెప్పిన రీతిగా అందరూ తమ సొంత కార్యాలు చూసుకుంటున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యము ఎవరో చూడలేదు. అవును, ఈరోజు అందరూ తమ సొంత పనులే చేసుకుంటున్నారు, కానీ యేసయ్య పని, యేసయ్య కొరకు చేయాలా, యేసయ్య కొరకు ఉండాలని చెప్పేసి అన్నంటి వారు ఎంతమంది ఉంటున్నారు ఒకసారి ఆలోచించుకుందాం. ప్రేమంటున్నారా, నువ్వు ప్రభు కొరకు ఎదురు చూస్తున్నావా? దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నావా? చూసినట్లే నువ్వు ధన్యుడు. యేసు ప్రభు కొరకు తెగించి తన దేహాన్ని, యేసు ప్రభు దేహాన్ని తెగించి తీసుకోవడానికి మరి ఇష్టపడినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన దేహాన్ని తీసుకుని వెళ్ళి ఆయన్ని మరి సుగంధ ద్రవ్యములతో ఆయనని సమాధి చేసినట్లుగా యేసు ప్రభువును గురించి మనము ఈ సమయంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే తెగించి అనే మాట మనం ఈరోజు దేవుని పని కొరకు, ప్రార్థన కొరకు, దేవుని సన్నిధి కొరకు మనం తెగిస్తున్నామా? మన పనుల పక్కన పెట్టి, లేకుంటే మన ఉద్దేశాల్లోని కూడా పక్కన పెట్టి దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు మనం ఎదురు చూస్తున్నామా, చేస్తున్నామా? అలా చేయగలిగితే నువ్వు ఒక ధన్యుడు, నువ్వు ఎంతో ధన్యురాలు అవుతావని చెప్పి ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి దేవుని కొరకు మనం తెగించి దేవుని పని చేసేవారు ఉండాలని చెప్పి ఉండాలని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు అనుకున్నాం. దేవుని వాక్యం దేవుడు దీవించిన కాక ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, అలాగే కళ్ళు మూసుకోండి, మోకరించండి. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు స్తోత్రమునైనా. ఈ సమయంలో తండ్రి అరిమతయియ యోసేపు పిలాతు దగ్గరికి వెళ్ళి యేసయ్య దేహము కొరకు తెగించినట్లుగా తన ప్రాణమును కూడా లెక్క చేయకుండా చూస్తున్నాం. అవును తండ్రి, ఈరోజు నీ పని కొరకు, నీ సేవ కొరకు మేము కూడా తెగించి నైనా సేవ చేసి నడుచుకున్నట్లు మమ్మల్ని చేయమని మహిమ తెచ్చుకుంటాను. ప్రతి విధమైన సైతాన్ ఆలోచన దూరపరచండి, సేవను ఇంకను బలపరచి భద్రపరచి ఉంటున్న పిల్లలందరూ రక్షించబడిన కార్యం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.